మరి అలా జిల్లా కేంద్రంలో నిన్న నేను పోయి ఇక్కడ ఏం ఏమిటో పిల్లగాడు పిలుస్తా, మా పిల్లాడు ముస్లిం పిల్లాడు మా సమీర్ అని పిలిస్తే వాళ్ళ ఇంటికి పోయినా. ఏ మా ముస్లిం పిలిచి పోతే దావత్ కానీ పోతే పోతే ఏంద్ర బిడ్డ అంటే రోడ్డు లేదు గీడు లేదు, ఊరు బయట కట్టిండు ఎక్కడో దూరం పోతూనే ఉంది పోతూనే ఉంది పోతూనే ఉంది కారు, వాడు ఇల్లు వస్తలేదు. పోయి ఏంద్ర తమ్మి అంటే పన్నెండు వేలు గజం సార్ అంటాడు. పన్నెండు వేలు గజం అంటే ఎంత అయింది? నాలుగున్నర కోట్లు అవుతుంది ఎకరా. రెండు వేల ఎనిమిది వందల గజాలు వస్తుంది ఎకరా లేఅవుట్ చేస్తే. ఇటు పన్నెండు వేలు అంటే ఎంత అయింది? మూడున్నర నాలుగు కోట్ల ఎకరాకు అయిపోయింది జిల్లా కేంద్రంలో. మరి ఇదే నీళ్ళు వచ్చి ఇదే పరిపాలన కొనసాగిస్తే ఇలా మన ఆస్తుల విలువ ఎక్కడ పోయింది? కానీ అది ఆలోచన చేయాలి. రేపు వచ్చి రేపు ముఖ్యమంత్రి ఎవడో వచ్చి ఏమైనా మన మన ఇంట్లో పరుపులు వేస్తాడా? మన ఇంట్లో ఏమైనా బోండ బాసనలు తోలుతాడా? మరి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు కదా చెప్పాలి. ఏ నేను కేసీఆర్ తింటాను వాడు అంటాడు, వాడు మాటలు సరిగ్గా రా వాడికి, వాడు వాడు పొట్టోడు ఉంటాడు, మూడు ఫీట్లు ఉంటాడు, వాడేం మాట్లాడతావు వానికే తెలియదు. అసలు నువ్వు ఏంద్ర కేసీఆర్ ఏం చేసి నువ్వేం చేస్తావు కదా చెప్పాలి. కేసీఆర్ పదివేలు ఇస్తున్నా ఇరవై వేలు ఇస్తావా చెప్పు. ముదిరాజులకు నేను ఇది ఇస్తాను చెప్పు, యాభై శాతం ఉన్నారు కదా, నేను బీసీలకు ఇది చేస్తాను చెప్పు. అది ఎవడు చెప్పాడు? వాడు ఒకడు ఏమంటాడు, భాగ్యలక్ష్మి టెంపుల్ అని ఉంటాడు, ఒకడు యాదగిరి గుట్ట అంటాడు, ఒకడు యాదగిరి గుట్ట అంటాడు, ఒకడు భాగ్యలక్ష్మి టెంపుల్ అని. ఏంద్ర పైకి ఇది? నువ్వేం చేస్తావో చెప్పు, మాకు ఓట్లు అడుగు, చేస్తాం. కేసీఆర్ కాకుండా రెండు సార్లు ఇచ్చినాం కదా, నువ్వు అంతకన్నా గొప్ప చేస్తావు చెప్పు, మీకు వేస్తాం, పోటీ చేయండి. మరి కేసీఆర్కి ఏమైనా శాశ్వతమా? నాకేమైనా శాశ్వతమా? ఎవరికి శాశ్వతం కాదు. ఇందాక నేను చెప్పినా కదా, ఎన్ని రోజులు పాలించినా సరే ఆ పాలనలో మనం పోయిన తర్వాత మనం చస్తే మన పాడే పట్టడానికి పోటీ పడాలి. ఇది లెక్క. మన పాడే పట్టడానికి పోటీ పడాలి. ఒక్కసారైనా ఆయన లాస్ట్ చూపి ఒక పాడే పట్టి గీడు వరకు పోతే బాగుంటుంది బాబు అని చెప్పి మనం పోయినప్పుడు మన చేతులు వాళ్ళ చేతులు మన పాడే మోయడానికి పోటీ పడాలి. మన చివరి చూపు చూడడానికి, మనం చివరి చూపు చూడడానికి మన కళ్ళు ఒకసారి మన దిక్కు రావాలి. ఇది నా జీవితం అంటే, ఇది జీవితం అంటే ఏముంది జీవితం అంటే ఇదే. వాడేమన్నాడైనా వీడేమన్నాడని ఫేస్బుక్లో చూసి నా పార్టీ ఎవడు నచ్చిండు, నా పార్టీ నేను కాంగ్రెస్ పార్టీలో నేను కాంగ్రెస్ పార్టీని పొగుడుతా కేసీఆర్ తిడతా, నేను బీజేపీలో ఉన్నా నేను కేసీఆర్ తిడతా అంటే కాదు. ఎస్ నరేంద్ర మోడీ ఏం చేసిండు, కేసీఆర్ ఏం చేసిండు, మనకి ఇది చర్చ పెట్టుకోవాలి. ఇలా బీసీ ప్రధానమంత్రి భాయ్ మేమేం అడుగుతున్నాం? అయ్యా మేము బీసీలో మీకు మా గుణాపతి లెక్క చేయమని అడుగుతున్నాం. మరి నీకు ఎందుకు చేతులు వస్తలేవు భాయ్? నీకు ఎందుకు చేతులు వస్తలేవు చెప్పు. కేసీఆర్ గారు అసెంబ్లీ తీర్మానం చేసి బీసీల జనాభా లెక్క చేయమయ్యా, మేము ఎంతమంది ఒక తేల్చి అక్కడ పక్కన పడేసి అన్నాడు. మరి ఎందుకు ఒక సర్వే చేయమని అయిపోయా కదా, ముఖ్యమంత్రులకు ఆర్డర్ ఇస్తే అయిపోయా కదా, ఎందుకు ఇస్తలేవు మరి? నీకు ఎందుకు చేతులు వస్తలేవు? మరి నువ్వు బీజేపీ అని ఎందుకు అంటున్నావు? అయ్యా నువ్వు బీసీలు ఎక్కువ ఉన్నారు, మేము రిజర్వేషన్లు పెంచుకోవాలి, మాకు ఒక కానీ మా జనాభా లెక్క లేకపోయా అంటే మరి ఎందుకు పెంచలేరు? మరి మీరు పెంచు, నీ చేతులే కదా, ప్రధానమంత్రి నువ్వే కదా, మరేంది మరి ఎందుకు పెంచవు?
ఇది మేము అడిగేది. ముఖ్యమంత్రి గారు, నేను ప్రధానమంత్రి గారిని నిందించాలన్న ఆలోచన కాదు. మనం ఆ విధంగా పోయి మనము గొప్పగా ఉండి ఇవాళ సమాజంలో యాభై శాతం ఉన్నాం, మరి మనకు ఐక్యత కావాలి. ఇగో రిజర్వేషన్లు పెట్టు, బీసీలకు thirty percent forty percent assembly సీట్లు పెట్టు, ఒక బీబీ అట్లా పెట్టు. దానికి ఏరుకోకపోతే మరి వెనుకబడి ఉంటే మరి మేము ఒక రాజ్యాంగం రావాలి కదా. ఇగో నాగర్కర్లో బీసీ సీట్ ఇస్తాం, ఇగో బీసీ పోటీ చేయాలి, అచ్చంపేటలో ఎస్సీ పోటీ చేయాలి, కొల్లాపూర్లో ఓసీ పోటీ చేయాలి. మరి రిజర్వేషన్ పెట్టు భయ్. నేను వద్దననా? కేసీఆర్ వద్దనడా? మాకు ఎమ్మెల్యేలే కావాలి, బీసీ ఎమ్మెల్యే అయితే ఎవరైతే మాకేముంది. మరి మా దానికే లెక్క చేయమంటే మన కేంద్రంలో ప్రభుత్వం సపోర్ట్ చేయదు, మీరు అది అర్థం చేసుకోరు. ఆలోచన చేయాలి ఒకసారి. ఫేస్బుక్ ఏం చెప్పింది, వాట్సాప్ ఏం చెప్పింది కాదు. ఎస్, కేసీఆర్ అడిగిన దాంట్లో వాస్తవం ఉందా, కేసీఆర్ సపోర్ట్ చేయాలి. కేసీఆర్ అడిగిన దాంట్లో తప్పు లేదా, కేసీఆర్ సపోర్ట్ చేయవద్దు.